గురుకుల విజయలక్ష్మి గారు, పిఎస్సి కలిగిపాలెం గారు.
అది కూడా వస్తే అనేక వర్క్స్ దాదాపు 350 కోట్ల పైగా వర్క్స్ టేకప్ జరుగుతాయి. ఈ విధంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ 2010
డైరెక్టర్లు, ఏఎంసీ డైరెక్టర్లు అందరూ పేరు పిలిచిన దయచేసి అందరూ ముందుకు రావాలి. డైరెక్టర్లు, ఏఎంసీ డైరెక్టర్లు అందరూ పేరు పిలిచిన దయచేసి అందరూ ముందుకు రావాలి. Assistant director of market agriculture marketing AD గారు దయచేసి వీళ్ళిద్దరు కూడా వేదిక మీద వస్తున్నారు. ఈరోజు నెల్లూరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి అతిథులకు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలకు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలకు, రాష్ట్ర పార్టీ, నగర పార్టీ, జిల్లా పార్టీ నాయకులు, ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు అలాగే వక్ఫ్ బోర్డు చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ గారు ఈ యొక్క మార్కెట్ కమిటీ సభ్యులకు సన్మానిస్తారు. మనుబోలు శ్రీధర్ రెడ్డి గారు చైర్మన్ గారు, రాపూరు చంద్రశేఖర్ గారు వైస్ చైర్మన్ గారు, అలాగే భీమితాటి సుధాకర్ గారు. దయచేసి డైరెక్టర్లందరూ ఒక్కొక్కరు రావాలి. భీమితాటి సుధాకర్ గారు వేదిక మీద రాసుకోవడం, అలాగే కొల్లూరు శైలజ గారు, కొల్లూరు శైలజ గారు, కొల్లూరు శైలజ గారు, శ్రీకొలను సురేఖ గారు, శ్రీకొలను సురేఖ గారు, నెల్లూరు శైలజ గారు. దయచేసి ఒకరు వరుసగా వచ్చారండి, అందరూ రావాలి.
ఎవరికి గౌరవనీయ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మాజీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీజ్ గారికి, గిరిధర్ రెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన ప్రముఖులకు, మీడియా పర్సన్స్కి నమస్కారాలు. ఈరోజు ముందుగా ఏదైతే ఏఎంసీ చైర్మన్గా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మనుబోలు శ్రీధర్ రెడ్డి గారికి మరియు వారి యొక్క కమిటీ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ యొక్క నెల్లూరులో ఈ కమిటీ 1971లో ప్రారంభమైంది. అనేక మంది చైర్మన్లు యాక్చువల్గా ఈ యొక్క మార్కెట్ కమిటీకి చైర్మన్ గాను డైరెక్టర్ గారు చేశారు. నేను శ్రీధర్ గారు కూడా చెప్పేది ఏంటంటే, వాళ్ళందరూ చేసిన దానికంటే మిన్నగా చేయమని వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మార్కెటింగ్ కమిటీలో అటు వ్యవసాయదారులకి, వ్యాపారస్తులకి సయోధ్య కుదిరిస్తూ వారి వ్యాపారాలు సక్రమంగా చేసుకునేటట్టుగా, వ్యవసాయదారులు కూడా లాభదాయకంగా ఉండేటట్టుగా ఈ యొక్క కమిటీ చేయాలని మరొకసారి నేను యాక్చువల్గా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో, ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో రైతు సోదరులకు 20,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఖజానా ఖాళీ. గత ముఖ్యమంత్రి 10 లక్షల కోట్లు పైగా అప్పు చేసి వెళ్ళారు. ఆ అప్పు తీర్చే బాధ్యత ఎవరంటే మనందరిదే. ఈరోజు మీ అందరూ కట్టే ట్యాక్సులతోనే అప్పు తీరుస్తున్నాం. అప్పు తీర్చమంటే కుదరదు. ఒక ప్రభుత్వం చేసిన అప్పుని ఆ వచ్చే ప్రభుత్వం తీర్చాల్సిందే. ఏ విధంగా అయితే మనం బ్యాంక్ లోన్ తీసుకుంటే బ్యాంకులో వాళ్ళు మన అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేసుకుంటారో, అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేస్తే ఆ అప్పును తీర్చడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆటోమేటిక్గా అకౌంట్లో ఉన్న డబ్బులు తీసేసుకుంటారు. కాబట్టి ఆ 10 లక్షల కోట్లు దానికి సంబంధించిన అప్పు రెండూ తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతున్నారు. ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. అది అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కావచ్చు, నాన్ అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కావచ్చు. గత ప్రభుత్వంలో
సంతోషం. నెల్లూరు మార్కెట్ కమిటీ చైర్మన్గా మిత్రుడు మనుబోలు శ్రీధర్ రెడ్డి గారు, ఉపాధ్యక్షులుగా రాపూరు శేఖర్ గారు, ఇతర కమిటీ సభ్యులు, అటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీల సభ్యులకి, ఈ మార్కెట్ కమిటీలో సభ్యులుగా ఉన్నటువంటి అందరికీ అభినందన సభ. నిన్న మంచి రోజు కాబట్టి నిన్నే వాళ్ళు అక్కడ మార్కెట్ కమిటీ కార్యాలయంలో సంతకాలు చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరం కలిసి వారిని అభినందించే కార్యక్రమం. వీరందరూ కూడా నేను మనవి చేసేది, ఆ యొక్క మార్కెట్ కమిటీ అన్ని రకాల అభివృద్ధి చెందేదానికి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు, స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా అందరి సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ఆ మార్కెట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, సభ్యులుగా అందరూ ఒక్క మాట మీద ఉండి మార్కెట్ కమిటీ గౌరవం పెంచే విధంగా మీరు పనిచేయాలని చెప్పని కోరుతూ, ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టకాలంలో కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వారందరికీ కూడా అటు బీజేపీ, జనసేన వారందరికీ కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ అవకాశం దొరికినా కష్టం చేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తని భుజం తట్టి ప్రోత్సహిస్తానని మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను. తర్వాత యువ నాయకుడు నారా లోకేష్ గారి తర్వాత, పవన్ కళ్యాణ్ గారి తర్వాత నెల్లూరు జిల్లా వాణి వినిపించాలంటే మాకు నారాయణ గారే అందుకు ఒక రహదారి. కాబట్టి నారాయణ గారు, మీకు అన్నీ తెలుసు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మీరు, మరో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ అబ్దుల్ అజీజ్ గారు అందరూ కూర్చున్నప్పుడు ఈ యొక్క జిల్లా స్థాయి పదవుల్లో భాగంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి నెల్లూరు రూరల్కి మీరు కేటాయించారు. మీరు ఇచ్చినటువంటి అనుమతితో నెల్లూరు రూరల్లో ఉండే నాయకులందరితో చర్చించి జలదంకి సుధాకర్ గారిని ఎంపీ చేసి పంపించాము. ఎందుకని చెప్తున్నానంటే నేను 3 ఎన్నికల్లో పోటీ చేశాను, 14, 19, 24. 14, 19లో రెండు ఎన్నికల్లో కూడా నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కోసం జలదంకి సుధాకర్ కష్టపడి పనిచేశారు. మూడోసారి నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావడంతో నా కోసం పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న నికార్సైనటువంటి కార్యకర్త, మొదటి నుంచి ఎన్టీఆర్ గారికి, బాలకృష్ణ గారికి ఏదైతే అభిమాని, అది ఇంకా జీవో రాలేదు. దయచేసి నారాయణ గారు బాధ్యత తీసుకుని మీరు చెప్పిన మాట ప్రకారం ఆ యొక్క జీవో వేగవంతంగా తెచ్చి జలదంకి సుధాకర్ గారిని అధ్యక్షుడిగా, మిగతా నియోజకవర్గాలకి డైరెక్టర్లు ఇచ్చారు. ఆ విధంగా కొంతమంది కార్యకర్తలకు అవకాశం వస్తుంది. ఆ జీవో ఇప్పించాలని కోరు.
ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ కానీ, జనసేన కానీ, మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు డబుల్ ఇంజిన్ సర్కార్ బ్రహ్మాండంగా పనిచేస్తుందనే దానికి ఇది ఒక నిదర్శనము. మా శ్రీధర్ రెడ్డి గారిని, మనుబోలు శ్రీధర్ రెడ్డి గారిని ఈ మా వ్యవసాయ శాఖ మార్కెటింగ్ శాఖకి చైర్మన్గా బాధ్యతలు ఇచ్చి ఇంత పెద్ద బాధ్యత ఆయనకి ఒప్పగిస్తూ మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు మా సిటీ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ఇది ఈ సందర్భంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేమందరం కలిసి మాకు డైరెక్టర్గా ఇచ్చారు, మా శ్రీధర్ రెడ్డి గారికి చైర్మన్గా ఇచ్చారు. అందరం కలిసి ఈ వ్యవసాయ శాఖ మార్కెట్ రైతులకు ముఖ్యంగా రైతుల్ని దృష్టిలో పెట్టుకొని మేమందరం కలిసి ఈయనకి తోడ్పాటుగా, ఈయనకి హెల్ప్ మేము ఉంటామని అందరం కలిసి ముఖ్యంగా మా వ్యవసాయ రైతులకి మా మార్కెటింగ్ శాఖ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.